Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ పదిహేడవ భాగంలో ఏడవ అధ్యాయమైన నిగూఢమైన జీవితాల గురించి తెలుసుకుందాం. నేను రెండవసారి రాఫెల్ పక్కనే గాలిలో తేలుతూ త్వరలోనే భూగ్రహాన్ని వదిలి అమిత వేగంతో ఎంతో దూరం వెళ్ళిపోతుండడం చూసినప్పుడు నాకు విచిత్రంగా అనిపించలేదు. నేను ఆశించాల్సింది ఏమిటో నాకు తెలుసు అని నేను భావించాను. నేను వాటన్నిటినీ చూసేశాను అని అనుకున్నాను. కనుక నేను ఆ రమణీయమైన రహస్యపూరితమైన దృశ్యాన్ని నిశ్శబ్దంగా ఆస్వాదించాను. సూర్యుడి చుట్టూ తమ తమ విభిన్నమైన వేగాలతో పరిభ్రమిస్తున్న గ్రహాలు దృష్టిపథంలోకి రావడం చూసి నేను ఆహ్లాదంతో గట్టిగా ఊపిరి తీసుకున్నాను. త్వరలోనే మా పాదాల దిగువన సమూహాలుగా కనిపిస్తున్న సంపూర్ణ సౌర వ్యవస్థ కళ్ళెదుట నిలిచింది. మేము తీవ్ర వేగంతో సాగుతున్న మా ప్రయాణాన్ని ఆపి ఆకాశంలో నిలకడగా ఉండి దేదీప్యమానంగా ఉన్న సూర్యుడిని, ఆయన నక్షత్ర సామ్రాజ్యాన్ని పూర్తిగా అవలోకిస్తున్నాం అని నేనప్పుడు గ్రహించాను. నేను త్వరలోనే ఎతిరి కలికను చూడగలుగుతాను అనుకుంటూ ఏకాగ్రతతో చూశాను. అయితే దానికి బదులు సౌరమండలాన్ని ఆవరించి ఉన్న ఒక బ్రహ్మాండమైన బుడగలాంటి ఆరాను చూడడానికి నా దృష్టి కేంద్రీకృతమవడం నేను గమనించాను. ఆ ఆరాలోనూ అలాగే ఆరా చుట్టూ మెల్లగా అల్లాడుతూ కదులుతూ రకరకాలుగా మారిపోతున్న రంగులతో అది అనిర్వచనీయమైన సౌందర్యంతో అలరారుతోంది. ఆశ్చర్యంగా ఒక కక్షపై ఉన్నట్లుగా ఆ బుడగ అంతా పరిభ్రమిస్తోంది. నేను నిశ్చలంగా నిశ్శబ్దంగా నిలబడి ఉన్న రాఫెల్ చుట్టూ కనిపిస్తున్న బుడగలాంటి ఆరాను చూడడానికి అతని వైపు తిరిగాను. అక్కడ ఎంతో నిర్దిష్టంగా క్రమబద్ధమైన వృత్తాకారపు చలనంతో పరిభ్రమణ జరుగుతున్న భావన నాకు కలిగింది. పూర్తిగా సరైనదే, రాఫెల్ నా అవ్యక్తమైన ఆలోచనకు సమాధానం ఇచ్చాడు. నువ్వు దానిని గమనిస్తావు అనే నేను ఆశించాను. పరిభ్రమణ చర్యల ద్వారానే ప్రాణం అనేది ఒక రూపం లోపల నిలబడి ఉంటుంది తెలుసా? ఉదాహరణకు తమ కక్షలపైన పరిభ్రమిస్తూ ఉండే అణువుల చేత ఒక గట్టి లోహం లేదా ఒక రాయి రూపొందించబడుతుంది. నువ్వు ఆ పరిభ్రమణాన్ని అన్నిసార్లు చూడలేకపోయినా గాని అది ఉంటుంది. ఒక వస్తువు మరొక దాని నుంచి వేరుగా ఉండడానికి అది కారణమవుతుంది. ఒక అణువు అనేది అతి చిన్న సౌరమండలం అయినట్లుగానే ఒక సౌరమండలం అనేది వాస్తవంగా ఒక పెద్ద అణువు. వైజ్ఞానిక శాస్త్రవేత్తలు ఆ అణువును విచ్ఛిన్నం చేయడంలోని మొదటి దశను పూర్తి చేశారు. ఆ అణువు లోపల ఎంతో ప్రబలమైన జీవశక్తి బంధించబడి ఉందని వాళ్లకు తెలుసు. కాని అది ఒక స్వతంత్ర జీవితం. అణువును తన శరీరంగా వినియోగించుకుంటున్న ఒక చిన్న ప్రాణి.
ఆ రహస్యం వైజ్ఞానిక శాస్త్రవేత్తలకు ఇంకా నిగూఢమైనదిగానే ఉంది. అందువలనే వాళ్ళు అణువును విచ్ఛిన్నం చేయడం ద్వారా దానికి ప్రతిగా హింసాత్మకంగా వ్యవహరిస్తున్నారు. ఏ ప్రాణి పట్ల హింసాత్మకంగా వ్యవహరించకూడదు. అది కేవలం కర్మను మరి నకారాత్మక ఫలితాలను సృష్టిస్తుంది. రాఫెల్ ఏకాగ్రతతో నన్ను చూస్తుండగా నేను ఈ విషయాన్ని గురించి లోతుగా ఆలోచించాను. అయితే అణువు విషయంలో అలా ఉంటే కనుక, ఒకవేళ సౌరమండలం అనేది ఒక పెద్ద అణువు అయితే కనుక, అలాంటప్పుడు సౌరమండలం కూడా ఒక బ్రహ్మాండమైన ప్రాణిచేత బంధించబడి ఉందా? ఎట్టకేలకు నేను సంకోచిస్తూ అడిగాను. అటువంటి ఆలోచనను ఎదుర్కోగల సాహసం నీకు ఉంది అని రాఫెల్ స్పష్టంగా కనిపిస్తున్న సంతృప్తితో బదులిచ్చాడు. నీకు తెలుసుకునే యోగ్యత ఉంది. అవును మిత్రమా, నిజంగానే పరిస్థితి అది. సౌరమండలం అనేది ఒక బ్రహ్మాండమైన జీవికి చెందిన స్థూల శరీరం. ఆయన పవిత్ర దేహాన్ని చూడడం మనకు అసాధ్యం. కానీ ఆయనలోని ఏడు చక్రాలు మన మండలంలోని ఏడు ప్రధాన గ్రహాల ద్వారా వ్యక్తీకరించబడ్డాయి. ఇప్పుడు పరిపూర్ణమైన భక్తి ప్రపత్తులతో వీక్షించు. నేను నీ అంతర్దర్శనానికి మార్గం చూపిస్తాను. ఆ విధంగా చెప్తూ రాఫెల్ నా దగ్గరకు వచ్చి తన చేతులను సున్నితంగా నా కళ్లపైన ఉంచాడు. చూడడాన్ని కొనసాగించు, అతను గుసగుసలాడుతున్నట్లుగా చెప్పాడు. అంతే. ఆ మహనీయ ఉనికిని చూడాలి అని ఆశించకు, అది అనుమతించబడదు. తన విశ్వాన్ని నడిపించడం కోసం ఆయన తనకన్నా తక్కువ స్థాయి జీవులకు జన్మనిచ్చిన విధానాన్ని నేను నీకు చూపిస్తాను. ఇక చూడు. నేను రెప్పవేయకుండా చూశాను. మరి మసక మసగ్గా రాఫెల్ చేతుల్లోని నుంచి నేను సౌరమండలాన్ని చూడడం మొదలుపెట్టాను. నేను ఆ సౌరమండలాన్ని సజీవంగా చలనంలో ఉన్న ఒక బ్రహ్మాండమైన ఆరా రూపంలో చూశాను. అది పూర్తిగా ఒకటేనని, ఒకే జీవి అని కనుగొన్నాను. ఆ ఆరా హృదయ భాగంలో ఉన్న సూర్యుడు ఇప్పుడు ఆ మహనీయుడి అంతర్భాగంలో ఉన్న ఒక శూన్య వృత్తంలా కనిపిస్తున్నాడు. నేను సూర్యుడిపైన దృష్టిని కేంద్రీకరించి దాని గ్రహాల నుంచి ప్రవహించే సప్తవర్ణాల కాంతిపోగుల కోసం నెతికాను. నేను వాటిని చూశాను, కాని అవి విభిన్నంగా కనిపించాయి. అవి సజీవంగా ఉన్న సర్పాలలాగా ప్రకంపిస్తూ కొద్దిగా మెరుస్తూ ఉన్నాయి. ఆఘాతానికి గురి అయిన నేను గ్రహించింది ఏమిటి అంటే, నేను సజీవంగా ఉన్న ప్రాణుల వైపు చూస్తున్నాను. ఆ అద్భుతమైన తేజోవంతమైన భారీ జీవుల్లో ప్రతి ఒక్కటి ఒక నిర్ణీత గ్రహాన్ని తమ కాంతిపోగు వంపుతో నిలిపి ఉంచుతున్నాయి. ఎంతటి అద్భుతమైన దృశ్యం! నేను చూసిన దాని వలన ఆఘాతానికి గురి అయి నేను తడబడుతూ అన్నాను. నిశ్చలంగా ఉండు, రాఫెల్ కఠినంగా ఆజ్ఞాపించాడు. అతని చేతులు ఇంకా నా కళ్లపైన నిలకడగా ఉన్నాయి. ఇప్పుడు పక్కకు తిరిగి నా వైపు చూడు. నేను ఆ అద్భుతమైన దృశ్యం నుంచి బలవంతంగా నా చూపులను మళ్లించి రాఫెల్కు అభిముఖంగా నా చూపులను నిలిపాను.
కానీ నేను మిమ్మల్ని చూడలేకపోతున్నాను రాఫెల్. నేను భయంతో గట్టిగా అరిచాను. అయితే నేను ఇప్పటికీ ఆ సౌరమండలాన్ని చూడగలుగుతున్నాను. అయినప్పటికీ చిట్టి తల్లి, నువ్వు ఇప్పుడు నన్నే చూస్తున్నావు. చూడడం కొనసాగించు. నువ్వు దాని నుంచి ఏం గ్రహిస్తున్నావో నాకు చెప్పు. రాఫెల్ స్వరం అత్యంత సౌమ్యంగా వినిపించింది. నేను రాఫెల్ దిశగా రెప్పవేయకుండా నిలకడగా చూస్తూ గాఢంగా శ్వాస తీసుకుని నన్ను నేను స్థిమితపరుచుకోవడానికి ప్రయత్నించాను. నేను రెప్పవేసి మళ్లీ చూశాను. కాని నా కంటి ముందు ఇప్పటికీ ఒక చిన్న సౌర కుటుంబమే ఉంది. దాని చుట్టూ నా మిత్రుడి రేఖ రూపం రేఖామాత్రంగా కనిపించడాన్ని నేను అస్పష్టంగా గ్రహించగలిగాను. అతని హృదయం ఉండే చోటుకు దరిదాపుల్లో సూర్యుడు కేంద్రస్థానంలో ఉన్నాడు. ఆ సూర్యుడి నుంచి అనేక రంగులు, ఏడు సజీవమైన పోగులు పురుష శరీరంలో ఉన్న సర్పాలలాగా మెలికలు తిరుగుతూ ఉన్నాయి. వాటిలో ప్రతి ఒక్కదాని అంతర్భాగంలోనూ అగ్నిగోళాల వంటి ఒక్కొక్క గ్రహం ఉంది. ఆ గ్రహాలన్నీ వేర్వేరు రంగుల్లో ఉన్నాయి. ఆ సూర్యుడు సరిగ్గా మీ హృదయం ఉండే స్థానంలో ఉన్నాడు, నేను ఆసక్తిగా చెప్పాను. మరి ఇంకా పైన మీ గొంతు ఉన్న చోట, నిశ్చయంగా థైరాయిడ్ గ్రంథి ఉండే ప్రదేశంలో నాకు ఒక అగ్నిమయమైన గ్రహం కనిపిస్తోంది. మరి ఇంకా పైన శిరస్సులో మరొకటి, ఇంకొకటి, మరొకటి దిగువ నాభి స్థానంలో ఉన్నాయి. అవును, నువ్వు చూస్తున్న దాని నుంచి సత్యాన్నే ఊహిస్తున్నావు అని రాఫెల్ అకస్మాత్తుగా అన్నాడు. కాని సమయం అంతా చూడడంలోనే గడిపేయకు. నువ్వు చివరికి ఏ ముక్తాయింపుకు వస్తున్నావు అనేది నాకు చెప్పు. కానీ ఇది అసాధారణమైనది. క్రమక్రమంగా నాకు సత్యం అవగతం కావడంతో చివరకు నేను విస్మయంగా అన్నాను. సౌరమండలం అనేది ఒక విధంగా సర్వేశ్వరుడి గ్రంథులకు సంబంధించిన వ్యవస్థ. మరి దానిలోని ప్రతి ఒక్క భాగము ఒక ప్రత్యేక జీవి. మనం కూడా సౌరమండలం లాగానే రూపొందించబడ్డాం. మన చిన్న సౌరమండలంలోని ప్రతి భాగము ఒక సజీవ ప్రాణి కూడా. మన చక్రాలు మరి మన గ్రంథులన్నీ కూడా మన లోపల ఉన్న ఒక ప్రత్యేక ప్రాణికి చెందుతాయి. ఓహ్, కానీ అది అసాధ్యం, నేను మధ్యలో అకస్మాత్తుగా అన్నాను. నిశ్చయంగానే నేను ఏకప్రాణిని, అనేకాన్ని కాదు కదా. అవును, నువ్వు ఒక ప్రాణివే. నీ చిన్న విశ్వానికి ఒక ప్రభువువే. నువ్వు సరిగ్గానే చెప్పావు. అయినప్పటికీ నీ శరీర వ్యవస్థను నడిపించే అనేక అల్ప ప్రాణులను నీ ప్రాణంలోనే నీవు కలిగి ఉంటావు. ఆలోచించు, నువ్వు నీ ఊపిరితిత్తులు శ్వాస తీసుకునేలా చేయగలవా? నీ జీవక్రియను పనిచేయించగలవా? అలాంటప్పుడు దానిని ఎవరు చేస్తారు? వాటిని ఎలా పనిచేయించాలో తెలిసిన వాళ్ళు ఆ పని చేస్తారు. వాటిని ఎలా పనిచేయించాలో నీకు తెలియదు. నీకు ఎలా ఆలోచించాలో, నీ చేతులను ఎలా కదిలించాలో, ఉద్దేశపూర్వకంగా నీ చూపుని ఎలా కేంద్రీకరించాలో తెలుసు. కానీ ఎండోక్రైన్ గ్రంథులతో మిశ్రమ ద్రవాలను ఎలా ఉత్పత్తి చేయించాలో నీకు తెలియదు.
నీలోని చిన్న ప్రాణులకు అది తెలుసు. మనం వాటిని పంచభూతాలు అని పిలుస్తాం. నేను నిశ్శబ్దంగా రాఫెల్ వైపు నుంచి నా ముఖాన్ని పక్కకు తిప్పి మా దిగువన ఉన్న మహాసౌరమండలాన్ని మరోసారి చూశాను. ఈ కొత్త అంతర్దర్శనానికి నేను మరింత ఎక్కువ అలవాటు పడుతున్నాను. మా దిగువన ప్రకాశిస్తున్న విస్తారమైన గ్రహ సముదాయం దాదాపు అగోచరమైనదిగా ఉన్న ప్రాణులతో నిండి ఉండడాన్ని నేనిప్పటికే చూడగలుగుతున్నాను. నేను చూస్తున్న కొద్దీ నేను మరింత దర్శించగలిగాను. ప్రకాశిస్తున్న, కదులుతున్న చిన్న పెద్ద జీవులు తీరిక లేకుండా ఉండి ప్రతి ఒక్క ప్రాణి తలతలలాడుతున్న సబ్బు బుడగతో రూపొందించబడినట్లుగా కొంత మాత్రమే కనిపిస్తూ ఉన్నాయి. ఈ అల్ప ప్రాణులన్నీ పెద్ద ప్రాణుల సర్పాకార శరీరాల లోపల ఇమిడిపోయి ఉన్నాయి. సౌరమండలము తనను తాను ఏడు భాగాలుగా విభజించుకుంది కదా. ఆత్మల్లా కనిపిస్తున్న ఆ ఏడు అతిపెద్ద జీవులు ఏమిటి? నేను చూసిన దాన్ని అవగాహన చేసుకోవడానికి ప్రయత్నిస్తూ గట్టిగా ఊపిరి పీల్చి నేను మనస్ఫూర్తిగా అడిగాను. అవి అనేక దేశాల్లో అనేక పేర్లతో ప్రాచుర్యంలో ఉన్నాయి అని బదులిచ్చాడు రాఫెల్. నువ్వు సప్తఋషుల గురించి విన్నావా? లేదా ఏడుగురు ప్రధాన దేవదూతల గురించి? నువ్వు సమస్త దేవగణాల గురించి విన్నావా? నువ్వు గంధర్వులు, యక్షుల గురించి విన్నావా? కాంతి శక్తులు మరి చీకటి శక్తుల గురించి విన్నావా? ఈ పదాలు అన్నీ అర్థవంతమైనవేనా? లేదా వాటికి ఏ అర్థమూ లేదా? అవునవును, నేను ఆలోచించకుండానే అనేశాను. నేను ఈ విషయం నిజమేనా అని తరచుగా ఆలోచిస్తూనే ఉంటాను. ఆ పేర్లను వింటూనే ఉన్నాగాని వాళ్ళు నిజంగా వాస్తవమైన వారుగా అనిపించరు. వాళ్ళు నిజంగానే ఉండవచ్చు కదా అంటూ రాఫెల్ తటాలున ప్రత్యాక్షేపణ చేశాడు. ఈ సమస్త విశ్వము ఏ చురుకైన సూక్ష్మబుద్ధి సహాయము లేకుండానే ఉనికిలోకి వచ్చిందని, గడియారములా పనిచేయడం కొనసాగిస్తుంది అని నమ్మడం నీకెంతో సులభమైనదిగా ఉందా? ఎవరైతే మనం సౌరమండలం అనుకునేదాన్ని తన శరీరంగా ధరించి ఉన్నారో ఆ మహాపురుషుడినే మనం భగవంతుడు అని పిలుస్తాం. భగవంతుడి ప్రతిబింబంగానే మానవుడు రూపొందించబడ్డాడు అని మనకు బోధించబడింది. నేను మరోసారి నిన్ను అడుగుతున్నాను, ఇది ఏదైనా నిర్దిష్టమైన భావాన్ని సూచిస్తుందా, లేక దీనిలో ఏ అర్థమూ లేదా? ఒకవేళ భగవంతుడు అనేక అల్పజీవులను ఇమిడ్చుకుని ఉన్న ఆ ఏడు మహాప్రాణులను తన కోసం, తన విశ్వాన్ని నడిపించడం కోసం ఏర్పాటు చేస్తే కనుక, అలాంటప్పుడు ఒక చిన్నపాటి దైవమైన మానవుడు కూడా అలాంటి ప్రణాళిక ఆధారముగానే నిర్మితమైనట్లు మనం ఆశించవచ్చు కదా. అదే సత్యం కూడా. జీవితము ఎన్నెన్ని అద్భుతాలతో నిండి ఉంది అంటే నేను ఒక్కొక్కసారి నీకు కేవలము అతి తక్కువ మాత్రమే బోధించగలను, లేదా నువ్వు దానిని భరించలేవు. అనేక జీవులు ఒక విస్తారమైన జీవితంలోని భాగాలుగా ఉండే విధానం యొక్క సూక్ష్మ దర్శనాన్ని మాత్రమే నేను ఇప్పుడు నీకు చూపిస్తాను. రా, నువ్వు చూసిన దానిని మరిచిపోవద్దు.
ఆ విధంగా చెబుతూ రాఫెల్ నెమ్మదిగా నా కళ్లపై నుంచి తన చేతులను తొలగించాడు. నా అంతర్దర్శన శక్తి ఇంకా నాతోనే ఉంది అని నేను నిర్ధారించుకునే వరకు అతను నిరీక్షించాడు. ఆ తరువాత అతను నా చేతిని పట్టుకోగా మేము నిశ్శబ్దంగా దిగువన ఉన్న సౌరమండలం వైపు తేలుతూ దిగి దాని ఆరాలోనికి ప్రవేశించాము. నేను దూరం నుంచి సూర్యుడిని, గ్రహాలను చూస్తున్నప్పుడు నా కంటికి స్పష్టంగా కనిపించిన అల్లల్ల మెలికలు తిరిగినట్లు ప్రవహిస్తున్న జీవులు నేను దగ్గరికి వచ్చేసరికి ఎంతో విస్తారమైనవిగా కంటికి కనిపించాయి. మేము ఆ ఆరాలో నుంచే ప్రయాణిస్తున్నప్పుడు నేను చూసిన వాటి వలన నేను అయోమయానికి గురి అయ్యాను. నా చుట్టూ ఉన్న అనేక రంగుల ప్రకంపనలు, అలలు, తరంగాలు సజీవమైనవిగా ఉన్నప్పటికీ నేను ఇప్పటికీ గుర్తించగలిగినా కూడా అవి ఎక్కడ మొదలయ్యాయి, ఎక్కడ అనంతమ అంతమయ్యాయి అనే దానిని నేను చూడలేకపోయాను, మరి ఊహించలేకపోయాను. రాఫెల్, నేను ఆతృతగా పిలిచాను. ఏ రూపమూ లేనట్లుగా కనిపిస్తున్నది సజీవమైనదిగా ఎలా ఉండగలదు? ఆ సప్తవర్ణాల శక్తులు మరి జీవులు ఇప్పుడు మనం వాటి లోపల ఉండడం వలన కలగలిసిపోయి ఉన్నట్లు కనిపిస్తున్నాయి. తక్షణమే నా పక్కకు జరిగిన రాఫెల్ ఈ విధంగా బదులిచ్చాడు. నువ్వు రూపాలను, శరీరాలను కేవలము స్థూలమైన భౌతిక పదార్థాలుగా మాత్రమే భావించటానికి అలవాటు పడిపోయావు. అది మరీ లౌకికమైనది. నువ్వు నిద్రలో ప్రయాణిస్తున్నప్పుడు, కలగనేటప్పుడు నువ్వు నీ స్థూల శరీరం నుంచి బయటకు వచ్చి వాయు పదార్థంతో రూపొందించబడిన నీ సూక్ష్మ శరీరంతో ప్రయాణిస్తావు. కానీ ఆ సమయంలో నీకు అది ఎంతో వాస్తవమైనదిగా కనిపిస్తుంది. ఇక సప్తవర్ణాలలో ఉన్న ఆత్మల విషయానికి వస్తే వాటి శరీరాలు గుణాలతో, శక్తులతో రూపొందించబడ్డాయి. అవి తమ వ్యక్తిత్వాన్ని ఎన్నటికీ కోల్పోకపోయినా గాని భౌతిక ప్రపంచంగా వ్యక్తీకరించబడే భావాలను నిర్మించేటప్పుడు అవి నిరంతరము ఒకదానితో మరొకటి కలిసిపోతాయి. నువ్వు ఒక పెద్ద సబ్బు బుడగను తీసుకుని దానిలో ఏడు విభిన్న రంగుల పొగను ఏడుసార్లు ఊదితే కనుక అవి పూర్తిగా కలిసిపోతాయి. తమ వ్యక్తిత్వాలను కోల్పోయినట్లుగా కనిపిస్తాయి. అయినప్పటికీ ఒకవేళ ఎవరైనా ఆ బుడగలోనికి ప్రవేశించగలిగినంత చిన్నగా ఉంటే కనుక ఆ పొగలోని వేరు వేరు రంగుల అణువులను తేలికగా గుర్తించవచ్చు. ఆ రూపాల లోపల పనిచేస్తున్న జీవులను చూడడానికి నీ కళ్ళు అలవాటు పడలేదు. సహనంగా ఉండు, కొద్దిసేపట్లో నువ్వు మరింత స్పష్టంగా చూడగలుగుతావు. ధన్యవాదాలు మాస్టర్స్. ఏడవ అధ్యాయమైన నిగూఢమైన జీవితాల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.